అందరికీ నమస్తే. ఈ ఉలువకాయలను
లివర్,
లివర్ రెండు కలిపి వండుతున్నాం. ఇది ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర మూడు వేసినాం.
జీలకర్ర,
ఇందులో వేసినాం. మంచిగా కలుపుకోవాలి. సరిపడా నూనె వేసుకొని ఉలువకాయలు, ఇవి లివరు ఉలువకాయలు మంచిగా 5-6 సార్లు కడగాలి. ఉప్పు వేసి, రాళ్ళు ఉప్పు వేసి, కల్లుప్పు వేసి కడగాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి.
వీడియో కరెక్ట్ చెప్పాలా?
మంచిగా కలుపుకోవాలి.
నీకు కనిపించి చెప్తేనే సరిపోతుంది. ఇంపాక్ట్ ఉంటుంది అన్నట్టు వీడియో.
మూత పెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మూత వేసుకోవాలి సిమ్లో పెట్టి.
ట్రై చేయను ఒకసారి.
ఇటు పక్క
ట్రైన్ ట్రావెల్ చేయాలి.
మా మూత వేసుకున్నాం కదా, కలిపి చూడాలి ఒకసారి.
బాగా రిస్క్, చాలా డేంజర్ మంచిగా. నువ్వు సౌత్ సైడ్ ఎంత ఎటు పెట్టాను, సౌత్ సైడ్ ఏం కాదు, ట్రైన్ మంచిగా ఉంటుంది. నార్త్ సైడ్ బాగా డేంజర్.
అయ్యో అది
బొంబాయి దాటినావా బొగ్గే ఇక.
మిరియాలు చెప్పు.
4
4 మిరియాలు,
పట్టుకో. తాకిందా?
4 లవంగాలు,
యాలకాయలు అక్కడనే ఇంకా లాస్ట్ డబ్బు ఉంటుంది.
2 యాలకులు, కొత్తిమీర, పుదీనా,
కట్ చేసి వేసుకోవాలి.
లొకేషన్ ఎప్పుడు గుర్తుంది కదా మీరు ఫేస్ మార్క్ అంటే ఇప్పుడు గుర్తుంది.
తర్వాత ఫేస్ చేసాను. ఏ వేరే వాళ్ళు కూడా కొందరు ఉంటారు ఇంటర్వ్యూ చేయనీకి
ఇంకేమి
చేసుకో.
వస్తారా, వాళ్ళ ఫేస్ కనిపించాలంటే అట్లా.
ఓకే,
నువ్వు కూడా బ్రాడ్కాస్ట్ స్టార్ట్ చేయొచ్చు.
పసుపు,
రేపు ఇది ఫేమస్ అయితే బ్రాడ్కాస్ట్ స్టార్ట్ చేయొచ్చా?
పోతుంది.
పాడ్కాస్ట్.
మస్తు ఉంది స్టోరీ. మన రీసెంట్ స్టోరీ పెట్టి దగ్గర దగ్గర 9 డేస్ అవుతుంది.
మూతేసి పెట్టుకోవాలి ఒక 2 నిమిషాలు.
కూర్చోండి, నాకు భయం అవుతుంది.
మూత వేసి కలుపుకోవాలి. మంచిగా వేగిన ఎర్ర పడ్డాయి.
నాకు ఇప్పుడు చెప్పు, ఎట్లా
అల్లం.
అల్లం వద్దు, అల్లం ఇప్పుడు వేసి లాస్ట్కి వేయాలి, ఎందుకంటే మాడిపోతుంది.
నాకు రూట్ చెప్పు. కూల్గా కూల్గా.
అంటే టిక్ మార్క్ చెప్పండి. టిక్ మార్క్ ఏంది? టిక్ మార్క్ బాగా టిక్ మార్క్ టిక్ మార్క్
దిగు దిగు దిగు
దిగు ఉరి షాపు దిగు ఉరి షాపు మళ్ళా
అంతే. మూత వేసి దీని మీద కొన్ని నీళ్ళు పోసి పెట్టుకోవాలి. మనం ఇట్లా మూత వేసి దీని మీద నీళ్ళు పోయాలి. నీళ్ళు పోస్తే వేడవుతాయి, కింద మాడది.
మరి ఏంటో కానీ ఉరే ఉరే దిగు మంచిది కింద దిగు.
మూత వేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు నీళ్ళు వేసినాం కదా, మాడది. మనం మూత వేసుకున్నాం కదా, తీసి చూడాలండి. ఆ నీళ్ళు పైనుండే అందులోనే వేసేసినాం, కొన్ని ఉంటే సరిపోతుంది.
అల్లం పేస్ట్ ఇది.
కొత్త కారం సరిపడా వేసుకోవాలి అలా ఏదైనా కానీ, అల్లమైనా కారం మనం ఎంత తింటామో అంత వేసుకోవాలి.
కారం,
కొందరు కారంగా తింటారు, కొందరు ఏమో సప్పగా తింటారు.
ఇది కుడక పొడి,
గరం మసాలా తీసాను.
మటన్ మసాలా అన్నీ వేసినాం కాబట్టి మనము సిమ్లో పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. చిన్నగా పెట్టి మూత వేసుకుంటే అవన్నీ మంచి ముక్కలకు పడతాయి. లాస్ట్కు కొత్తిమీర వేసుకోవాలి.
మూత తీసి ఒకటి సగం పక్క నిమ్మకాయ పిండుతున్నాం. కొంచెం కొత్తిమీర వేసుకొని అంతే అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకున్నాడే.
ఉలవకాయల కూర.